హాయ్ ఫ్రెండ్స్, మేము విజయ్ కసుకుర్తి. వైకుంఠ ఏకాదశి సందర్భంగా అలిపిరి మెట్ల నుంచి నడక మార్గం గుడికి వెళ్దామని చెప్పేసి అలిపిరి మెట్ల మార్గంలో నడక స్టార్ట్ చేశాము. అలిపిరి మెట్లు కూడా ఎంతో లైట్ల అలంకారంతో చూడ్డానికి బాగా ఉన్నాయి. అలాగే కింద ఉన్నటి గుళ్ళో పూలతో డెకరేషన్ చేసి ఉన్నారు. ఇక్కడ పూలతో డెకరేషన్ చేసి ఉన్న ఈ గుళ్ళన్నీ డెకరేషన్ తర్వాత పక్కనే సంగీత కార్యక్రమం కూడా చిన్నది పెట్టి ఉన్నారు. అది అయిపోయిన తర్వాత ముందుకు వెళ్ళిన తర్వాత పోలీస్ వారు వైకుంఠ ద్వార దర్శన ఎలక్ట్రికల్ ట్రిప్కి సంబంధించిన ఉన్న వాళ్ళే వెళ్ళండి, మిగతా వాళ్ళు వెళ్తే ఇబ్బంది పడతారని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి, అట్లాగే నైట్ ప్రయాణం దర్శనానికి వెళ్ళే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఒక సమూహంగా ముందుకు తీసుకుని వెళ్తున్నారు. నైట్ ప్రయాణం కొన్ని దిక్కుల కొన్ని పాయింట్ల లాగా మొత్తాన్ని ఆపి ఒక దగ్గర చేరిన తర్వాత మళ్ళీ నడక స్టార్ట్ చేయటం అట్లా తీసుకుని వెళ్తున్నారు. పైకి ఎక్కిన తర్వాత స్టార్టింగ్లో వ్యూ పాయింట్ ఇట్లా ఉంటుంది. వెలుతురుతో పూల డెకరేషన్తో చేసినటువంటి వ్యూ పాయింట్స్ ఉన్నాయి. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమల మొత్తం పూలతో నైట్ టైం వెళ్తూ లైటింగ్ వెళ్తూ చూడడానికి చాలా బాగా ఉన్నాయి. అట్లాగే నడుచుకుంటూ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇది మెయిన్ చెక్అవుట్ పాయింట్. ఇది ఈ లైటింగ్ వెలుతురులో చూడడానికి తిరుమల చాలా అందంగా ఉంది. మార్నింగ్ కూడా పూలతో డెకరేషన్ చేసి ఉన్నాయి, ఇంకా చూడడానికి బాగా ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఆ గుడి దగ్గరికి వెళ్దామని వెళ్ళినాను. గుడి దగ్గర కూడా సేమ్ వెలుతురుతో పూల డెకరేషన్తో బాగా డెకరేషన్ చేసి ఉన్నారు. ఇది బంగారపు రథము. పక్కనే గుడి చుట్టూరు లైటింగ్ వెలుతురుతో సెట్స్ కొన్ని వేసి ఉన్నాయి. ఇది గుడికి అలంకరించినట్టు పూలతో ప్లస్ లైటింగ్ ఎఫెక్ట్స్తో డెకరేషన్ చేస్తున్నారు. గుడి ఎదురుగానే సెట్ ఒకటి వేస్తున్నారు. ఈ లైటింగ్ ఎఫెక్ట్లో చూడడానికి తిరుమల చాలా అందంగా కనిపిస్తూ ఉంది. అలాగే మార్నింగ్ వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత గుడి దగ్గరికి వెళ్ళి ఉన్న వ్యూ పాయింట్స్ చూడడం కోసం వెళ్ళాము. తిరుమల గుడి ఎదురుగా ఉన్నట్టు సెట్ ఎట్లా ఉందో మీకు చూపిస్తామని చెప్పేసి గుడి దగ్గర ఉన్న కోనేరు పక్కన ఉన్నట్టు మాడ వీధుల్లో నుంచి కోనేరు దగ్గర వేసిన సెట్. ఇట్లా ముందుకు గుడి దగ్గరికి వెళ్తున్న టైంలో బంగారు ప్రాంతం చూడడానికి ఎంతో అందంగా కనిపిస్తుంది. ఈ పక్కనే వేసినటువంటి వెంకటేశ్వర స్వామి సెట్, గుడి అలంకరణ, గుడి లోపల చాలా బాగా అలంకరణ చేసి ఉన్నారు. ఎందుకంటే నేను దర్శనం చేసుకున్న తర్వాత చూస్తే డెకరేషన్ చాలా బాగుంది. వైకుంఠ ద్వార దర్శనము పోయాను కాబట్టి. ఇది బయట వేసినట్టు సెట్. బయట అమ్మవారి the statues పెట్టి ఉన్నారు. ఈ సెట్లో పూల డెకరేషన్ చూడడానికి చాలా చాలా బాగా ఉంది. పూల డెకరేషన్ అనేది ఆ దండలు కట్టిన విధానం కానీ, ఫ్రూట్స్ వాడిన విధానం ప్రతి ఒక్కటి ఇక్కడ చాలా బాగా డెకరేషన్ చేసి ఉన్నారు. ఈ సెట్ లోపల కూడా వెంకటేశ్వర స్వామి బొమ్మలు పెట్టున్నారు. చూడడానికి ఇంకా బాగా ఉంటాయి సెట్ లోపల. చూద్దాం రండి. బయట గుడి వ్యూ ఇట్లా ఉంది. గుడి వ్యూ చూసిన తర్వాత లోపలికి వెళ్తే పూలతో ఈ రకంగా డెకరేషన్ చేసి ఉన్నారు. ఎదురుగా వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి వారు చెరుకు గడలతో, పూలతో, ఫ్రూట్స్తో, కొన్ని వాటితో బాగా డెకరేషన్ చేసి ఉన్నాయి. ఈ మండపం చూడడానికి ఏదో పూల తోటలోకి వెళ్ళిన విధంగా బాగా డెకరేషన్ చేసి ఉన్నారు. ప్రతి వైకుంఠ ఏకాదశికి ఇట్లా ఒక్కొక్క సెట్ వేస్తారు. ఒక్కొక్క సెట్ ఒక్కొక్క డెకరేషన్ లాగా ఉంటుంది. ఈ సెట్లో రకరకాల పూలు వాడతారు. ఈ వైకుంఠ ద్వార దర్శనం అప్పుడు బయట ఈ రకంగా ఉంది. బయట వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ కూడా ఒకటి పెట్టున్నారు. ఇది వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ. బయట చూడడానికి పూల డెకరేషన్తో ఈ రకంగా ఉంటే గుళ్ళో ఇంకా బాగా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి బయట స్టాచ్యూ చూడడానికి చాలా బాగుంది. Please subscribe now.